అయితే యాక్చువల్గా వేరే వాళ్ళతో చేయడం అనే దానికి, అంటే మీరు అన్నట్టు story is the most important thing, at the same thing ఎవరైతే రైటింగ్ ఉందో అది అనేది మనకి major attract for the audience. But ఇక్కడ చూస్తే ఏంటంటే కో యాక్టర్ కూడా ఆల్రెడీ మనకు తెలిసిన వాళ్ళు అయినప్పుడు ఏంటంటే కంఫర్ట్ జోన్ ఉంటుంది మీరు అన్నట్టు, అంటే ఎలా రియాక్ట్ అవుతారో తెలుసు కాబట్టి. సో బట్ ఆయన క్యారెక్టర్ చూస్తే ఒక షిఫ్ట్ కనపడుతుంది. ఆయన కూడా ఇంతకుముందు ఏంటంటే కూల్ ఒక ఫ్యామిలీ, కరెక్ట్గా చెప్పాలంటే ఆయన ఫ్యామిలీ హీరో, ఇప్పుడైతే ఒక మాస్ హీరో లాగా కనిపిస్తున్నారు కదా. సో ఫైట్స్ అవి ఇవి టీజర్లోనే చూపించారు కదా. సో ఎలా అనిపిస్తుంది ఆ క్యారెక్టర్ షిఫ్ట్ చూసినప్పుడు, లేకపోతే ఆయనతో ఇప్పుడు ఇది ఈ సీరియల్లో చేయడం అనేది?
ఇప్పుడు నేను ఆయనతో అంత పని అంటే మన సీన్స్ అంతా అవ్వలే, సో అంతా నేను చూడలే.
అవ్వలేదు.
But promo one two promos మనం చేశారు, సో అది చాలా నచ్చింది. అంటే చేయడానికి మొత్తం డిఫరెంట్ ఏదో ఉంది. నేను positive, Veda was also positive, Satyabhama is also positive, రెండు పాజిటివ్. అండ్ చుడిదార్ సూట్స్లోనే ఉంది. Okay, she's more stronger than Veda, అదే డిఫరెన్స్. కానీ ఈ character was completely the one eighty degree opposite shade I feel. So చేయడానికి చాలా ఉంటుంది ఈ షేడ్కి, క్రిష్ క్యారెక్టర్కి. సో అది good, let's see how he portrays.
Yes, అయితే యాక్చువల్గా రియల్ లైఫ్ క్యారెక్టర్లో ఎంతవరకు రిలేట్ అయ్యారు మీరు? అంటే I I'm also అంటే మీకు టింజ్ ఉందని చెప్పారు కదా, సో రియల్ లైఫ్ క్యారెక్టర్ చేస్తున్నప్పుడు సీరియల్లో ఇప్పటివరకు చేసింది లేకపోతే ఇంకా స్టోరీ వినుంటారు మొత్తం. సో విన్నప్పుడు రియల్ లైఫ్ క్యారెక్టర్కి దీనికి ఎంతవరకు కనెక్ట్ అయ్యారు మీరు?
అంటే ఇప్పుడు చాలా కొత్త, చాలా తక్కువ టైంలో నేను చేశాను. ఇది జస్ట్ స్టార్టింగ్ అవుతుంది, అంత మనం చేయలేదు ఇప్పుడు. కానీ ఎంతవరకు చేసినా I think it is very much relatable to every girl I feel.
Universal
Universal ఇది స్టోరీ that ఒక అమ్మాయి మీరు కాలేజ్లో వెళ్ళినా, మీరు ఎక్కడ వెళితే ఇలాంటి టార్చర్ సమ్ టైమ్ మీకు ఫేస్ మీరు ఫేస్ చేస్తారు. సో ఆ టైంకి మీరు భయపడకుండా, ఏడకుండా just say it in front, speak for it. So I feel నాకు అట్లాంటి ఏమీ ఎప్పుడు జరగలేదు, అలాంటి ఏమీ జరగలేదు.
జరగలేదు ఇన్సిడెంట్స్?
కానీ ఎస్, అంటే రోడ్లో వెళ్తే, కాలేజ్ టైంలో, ఎయిర్పోర్ట్లో మనం చూస్తాం కదా, మాకు ఆ సెన్స్ అర్థమవుతుంది. సో చూపులతో you can you just if you are not liking something, which I do, if I'm not liking something, I will make sure that you understand from this thing that I'm not going to encourage this. So stop it there, that is your limit.
చెప్తారా వెళ్ళి డైరెక్ట్గా?
అవసరం అంతే, వాళ్ళకి అర్థమవుతుంది.
అవాయిడ్ చేస్తారు జస్ట్. ఎస్.